ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వర. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ అక్టోబర్ 1వ తారీఖు నుండి నవంబర్ 1వ తారీఖు వరకు గల కన్యారాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. ప్రారంభములుగా అయితే కన్యారాశి వారికి ఉత్తరా నక్షత్రంలో ఉన్నటువంటి 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2 పాదాలు, హస్తా నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదాలు కలిపి కన్యారాశి అవుతుంది. ప్రారంభములుగా అయితే కన్యారాశి వారికి జన్మస్థానమందు రవి, అష్టమ స్థానమందు కుజుడు, నవమ స్థానమందు రాహువు, తృతీయ స్థానమందు కేతువు, పంచమంలో శనైశ్వరుడు, చతుర్థ కేంద్రమందు గురుడు. శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది ఈ వారమంతా, ఈ నెలంతా కూడా అని చెప్పుకోవాలి కన్యారాశి వారికి. సాధారణంగా 9 నవమే పితృనాశనం అనేటువంటి మనకి శాస్త్రవచనం. 9వ స్థానంలో రాహువు ఉంటే కొంత తల్లిదండ్రులకు అనారోగ్యం కానీ, లేదా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తిపాస్తులను పాడు చేసుకోవడం కానీ, లేదా వాళ్ళతో కొద్దిగా ఇబ్బందులు పడడం కానీ జరగడం కనపడుతోంది. దానికి తోడు గ్రహానుకూలతలు కూడా 8వ స్థానంలో కుజుడు ఉండడం, జన్మమందు రవి ఉండడం, మాతృస్థానమందు అదృష్టం ఏంటంటే మాతృస్థానమందు, చతుర్థ కేంద్రమందు, వాహన స్థానమందు, విద్యాస్థానమందు మూర్తిమంతము రీత్యా గురుడు వక్రగతి త్యాగాన్ని చెంది శుభ్రంగా ఆయన కొంతవరకు యోగదాయకంగా ఉన్నారు. ఆపదలు ముంచుకొచ్చి మీద పడిపోకుండా కాపాడడానికి గురు భగవానుడు, ఆ ఈశ్వరుడు ఈ రాశి వారిని ఈ నెల చాలా బాగా కాపాడుతారని చెప్పాలి. అయితే అక్టోబర్ 4వ తారీఖు నుంచి 7వ స్థానంలోకి కుజ వక్రీకరణ, జన్మమందు రవి, వీరికి పంచమంలో శనైశ్వరుడు ఉండడం మూలాన్ని అసలు సాధారణంగా ఈ రాశి వారికి దైవభక్తి పరాయణులు. భగవంతుడికి ఏదున్నా సరే ముందు భగవంతుడికి చెప్పుకోవడం, లేదా తల్లిదండ్రులకు చెప్పుకోవడం, పెద్దవాళ్ళకి చెప్పుకోవడం, భగవంతుడికి దగ్గరగా గడపడం ఈ రాశి వారికి అలవాటు. ఎప్పుడైతే పంచమంలో శని సంచారం చేస్తున్నారో దైవానికి ఎంతో చేసాం ఏమో చేసాం, దైవాన్ని సంధ్యావందనాలు మానేయడం, పూజలు మానేయడం, ఏదో దండం పెట్టడం, ఆ విధంగా తగ్గిపోతుంది, దైవభక్తి తగ్గిపోతుంది. దాని మూలాన్ని గ్రహస్థితులు డైల్యూట్ అవ్వకుండా అనారోగ్య సమస్యలతో కొంతవరకు వీరు బాధపడుతున్నారని చెప్పుకోవచ్చు. అది కాకుండా జన్మరవి తిప్పట, అధిక ఉష్ణం అంటే రవి యొక్క ప్రభావం వల్ల శరీరంలో వేడి, విపరీతమైనటువంటి వేడి, అనారోగ్య సమస్యలు, దేహం ఉత్తుత్తుని కోపం వచ్చేయడం, ఎదుటి వ్యక్తుల మీద అరిచేయడం, లేదా సత్సంబంధాలు దూరం చేసుకోవడం, దానికి తోడు 7వ స్థానంలో ఉన్నటువంటి కుజుని యొక్క ప్రభావం, భార్యాభర్తలు కూడా ఉత్తుత్తున ప్రతి చిన్నవానికి ప్రతి చిన్న విషయాలకి అరిచేసుకోవడం, లేదా కుటుంబ సభ్యులతోటి తీవ్రంగా మాట్లాడడం, ఇటువంటి యొక్క మానసిక సమస్యలు, సంఘర్షణ పెరిగేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. వాహనం అసలు సెల్ఫ్ డ్రైవింగ్ అనేది 100% అవాయిడ్ చేయండి. పొరపాటును కూడా మీరు డ్రైవింగ్ సీట్లో కూర్చుని డ్రైవింగ్ చేసేటువంటి ప్రయత్నం చేయవద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో ఒకంత పరిశుభ్రత, వ్యక్తిగతమైనటువంటి రక్షణ చాలా చాలా అవసరమవుతోంది ఈ ఒక్క నెల. తర్వాత గురుడు మీకు మంచి స్థానంలోకి వస్తున్నారు, రవి మారుతున్నారు. అక్టోబర్ 17వ తారీఖు నుంచి జన్మమందు ఉన్నటువంటి రవి మార్పు కొంత ఉపయుక్తమవుతుంది, కొంత ఊరటనిస్తుంది. అంతవరకు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఆవేశపడవద్దు. అయితే భగవతానుగ్రహం ఎప్పుడూ కూడా ఈ రాశి వాళ్ళకి దైవబలం ఎక్కువగా ఉంటుందని చెప్పడానికి గల కారణం, ప్రారంభములుగా ఇటు 3వ స్థానంలో కేతువు, అది చాలా గొప్ప స్థానము, పరాక్రమ స్థానం. మీకు చాలా యోగదాయకంగా కేతువు మంచి యోగదాయకంగా సమయానికి తగ్గ ఆలోచనలు స్ఫురింపజేసి ఇప్పుడు జరుగుతున్నటువంటి కష్టాల నుంచి మనం ఏ విధంగా బయటపడాలి, ఇంత ఒత్తిడి నుంచి మనం ఎలా బయటపడితే ఏం చేయగలుగుతాము అనే విధంగా మీకు ఆ సమయానికి స్పాంటేనియస్గా ఆలోచనలు వచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఒక మంచి దిశగా అవన్నీ కూడా మీరు ప్రయాణించే విధంగా చర్యలు తీసుకుంటారు. వీటిలన్నిటికీ కూడా ఒక సక్రమమైనటువంటి మార్గంలో వెళ్ళాలి అంటే ప్రధానంగా మీకు కావలసినది ఫస్ట్ సహనం, తర్వాత ఆరోగ్య పరిరక్షణ. ఈ రెండూ కనుక మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేయగలిగితే, గురు భగవానుడు చతుర్థ కేంద్రమందు సువర్ణమూర్తిగా ఆయన అనుగ్రహిస్తున్నారు, భయం లేదు. తృతీయమందు కేతువు కూడా అనుగ్రహిస్తున్నారు, భయం లేదు. నవమరాహువే కాబట్టి ప్రతినిత్యము కూడా దైవానికి నిత్యం లేచి పొద్దునే స్నానం చేసి నిత్యకృత్యాలు మీ యొక్క సంధ్యావందనాలన్నీ కూడా పూర్తి చేసుకుని చక్కగా సూర్య భగవానుడికి ఆదిత్య హృదయం పారాయణం ఖచ్చితంగా చేసుకోండి. సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని వదిలిపెట్టండి. నవమస్థానంలో రాహు ఉన్నారు. రాహువును జయించడం కోసం దుర్గాశక్తిని చక్కగా దుర్గాదేవిని దుర్గా స్తోత్రాన్ని లేదా దుర్గా క్షమాపరాధ స్తోత్రాన్ని లేదా దుర్గా సప్తశతి శ్లోకాలని పారాయణం చేసుకోండి. దానివల్ల రాహు యొక్క వ్యతిరేకం యొక్క ప్రభావం అంతా కూడా తగ్గుతుంది. తల్లిదండ్రులతోటి సత్సంబంధాలు ఏర్పడతాయి. తల్లిదండ్రుల ముందు ప్రధానంగా తల్లిదండ్రుల ఆరోగ్యం కుదుటపడుతుందని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ఒక్కసారి మీ జననకాల సమయం నుంచి జరుగుతున్నటువంటి వ్యక్తిగత జాతకం కూడా ఒకసారి ఈ నెలలో పరిశీలించడం చాలా తప్పనిసరి. ఎందుకంటే గ్రహానుకూలతల్లో అనుకూలమైనటువంటి గ్రహాలు ఈ నెలలో ఎక్కువగా లేవు. ఒక గురుడు ఒక్కడే చతుర్థ కేంద్రమందు, కేతు ఒక్కడే కాబట్టి వ్యక్తిగత జాతకం కూడా ఒకసారి పరిశీలించుకోవడం వల్ల జరుగుతున్నటువంటి దశాంతర్దశలను బట్టి మనం ఏదైనా నిర్ణయం తీసుకోవాలా, లేదా ఏదైనా జాగ్రత్తలు వహించాలా, లేదా ఏదైనా ఒక మంచి మార్గంలో వెళ్తే మంచిదా, లేదా ఏదైనా ఉంగరం ధరించాలా, ఏదైనా దానం ఇవ్వాలి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాన్ని బట్టి తెలుస్తాయి. కాబట్టి ఒక్కసారి వ్యక్తిగత జాతక పరిశీలన ఒకసారి చేయించుకోండి. ఏదైనా ప్రధానమైనటువంటి దాన ధర్మాలు ఏదైనా ఉన్నా, నియమాలు ఏదైనా ఉంటే పాటించండి. సమస్యల నుంచి ఖచ్చితంగా మీరు బయటపడతారు. ఆత్మస్థైర్యాన్ని పెంచుకోండి. శివ భగవానుని బాగా పూజించండి. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మీ జాతకం మీద చాలా ఎక్కువగా కనబడుతుంది. దైవభక్తికి దూరం అయిపోతున్నారు. అలా కాకుండా దైవానికి దగ్గరగా గడపండి. ఎక్కువగా భగవతనామస్మరణ చేసుకోండి. అంతా మీకు విజయం లభిస్తుంది. అతి కొద్ది రోజుల్లోనే అఖండమైనటువంటి నవంబర్ 20వ తారీఖు నుంచి గురు భగవానుడు పంచమ స్థితి, కేతు బాగున్నారు. అసలు మీకు అఖండమైనటువంటి విజయాన్ని ఈ జెండా ఎగరవేసి తీరుతారు 2020 సంవత్సరంలో నవంబర్ 20 తర్వాత. అసలు మీకు అచంచలమైనటువంటి దైవానుగ్రహం మీకు కలగబోతోంది. ఖచ్చితంగా మీరు బాగుపడతారు, ఏమాత్రం సందేహం లేదు. కానీ ఈ యొక్క సమయం, ఈ సంధికాలం అంటే ఈ తుఫాను తీరం దాటే ముందు ఏ విధంగా సముద్రం అల్లకల్లోలంగా ఉండి కుదిపేస్తుందో ఆ విధంగా గ్రహస్థితులు కూడా ఏది అంత యోగదాయకంగా లేకపోవడం, అంటే ధనం ఖర్చు అవుతోంది తప్ప వచ్చే ఇంటర్నల్ ఇన్కమ్ తక్కువగా ఉంది, అవుట్ గోయింగ్ ఎక్కువగా ఉండే విధంగా కనపడుతోంది. కాబట్టి మానసిక సంఘర్షణలు, మానసికంగా ఎక్కువగా నలిగిపోవడం, గతంలో నా వల్ల ఎంతమంది ఉపయోగపడ్డారే, నా వల్ల ఎంతమంది పై బాగుపడ్డారు, ఎవరు కూడా నాకు సమయానికి ఎవరు సహాయం చేయట్లేదు, ఏంటి ఇంత హీనస్థితికి వచ్చేసాను, ఎందుకు నేను ఇలా బాధపడుతున్నానని చెప్పేసి మానసిక సంఘర్షణ మీకు ఎక్కువైపోతుంది ఈ నెలలో. కాబట్టి దాన్ని జయించాలి అంటే దైవాన్ని పూజించుకుంటూ భగవతానుగ్రహాన్ని పెట్టుకుంటూ మానసిక స్థైర్యాన్ని పెంచుకోండి. కన్యారాశి వారు సాధారణంగా మిమ్మల్ని మీరు బాగు చేసుకుని పైకి ఎదిగిన వాళ్లే. ఒకళ్ళు ఏదో వచ్చి మిమ్మల్ని క్రియేటర్ మిమ్మల్ని బాగు చేసి మిమ్మల్ని పైకి తీసుకొచ్చిన వాళ్ళు కాదు. సాధారణంగా కన్యారాశిలో జన్మించిన వాళ్ళు మిమ్మల్ని మీరు డిజైన్ చేసుకుని మిమ్మల్ని మీరు అభివృద్ధిలోకి తెచ్చుకుని మీకు అభివృద్ధి చెందిన వాళ్లే తప్ప ఇంకొకటి కాదు. ఈ యొక్క ముఖ్యమైన విషయాలను గుర్తుపెట్టుకుంటూ జాగ్రత్తగా సమయానికి తగ్గట్టుగా మాట్లాడుతూ అనవసరమైనటువంటి వ్యవహారాల్లో తలదూర్చకుండా, కోపం తెచ్చుకోకుండా సంయమనం పాటిస్తూ జాగ్రత్తగా ఉంటూ రాత్రిళ్ళు దూర ప్రయాణాలు చేయకుండా సెల్ఫ్ డ్రైవింగ్ తగ్గించుకుని నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా చేసుకుంటూ ఒక మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా పంచామృతాలతో అభిషేకం చేయించుకుని కందులు అవి దానం ఇవ్వండి. మంచి జరిగి అభివృద్ధి పదంలో మీరు దూసుకువెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త.